మన యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు కొత్త వీడియో వస్తుంది. లో మనం ఏం నేర్చుకుంటామంటే ఇక్కడ చూస్తే సో పాస్ట్ టెన్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ప్రెజెంట్ టెన్స్ అన్నీ కంప్లీట్ చేసాం, హెల్పింగ్ వెబ్స్ కంప్లీట్ చేసాం, అన్నీ 4 సబ్ టెన్సెస్ కూడా కంప్లీట్ చేసాం. మనం ఇప్పుడు పాస్ట్ టెన్స్లో ఉన్నాం. పాస్ట్ టెన్స్లో కూడా మనకి 4 సబ్ టెన్సెస్ ఉన్నాయి. Simple past tense, past continuous, past perfect tense, అలాగే past perfect continuous tense. So ఇప్పుడు సింపుల్ పాస్ట్ టెన్స్ గురించి మనం మాట్లాడుకుందాం. సో సింపుల్ పాస్ట్ టెన్స్ గురించి ప్రతిదానికి నేను ఒకటే చెప్పుకుంటా వస్తున్నా, ఒక మహాభారతం లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక బైబుల్ లాగా చెప్పుకుంటా వస్తున్నా. ఏంటది? S triple S, S1, S2, S3. S1 is situation, S2 is structure, S3 is sentence. So first ఏంటి? సిచ్యువేషన్ తెలుసుకోవాలి. సింపుల్ పాస్ట్ టెన్స్ని ఎప్పుడు యూజ్ చేయాలో సిచ్యువేషన్ తెలియాలి. సింపుల్ పాస్ట్ టెన్స్ని యూజ్ చేసే సందర్భం తెలియాలి. రియల్ లైఫ్లో మనం మాట్లాడే సందర్భంలో, మన జనరల్ కన్వర్జేషన్లో సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క పరిస్థితి, దాని యొక్క ఏ ప్లేస్లో యూజ్ చేస్తాం, ఏ సందర్భంలో యూజ్ చేస్తామో తెలుసుకుంటే it is very easy to frame sentences and speak in simple past tense. So simple past tense ఎప్పుడు యూజ్ చేస్తామంటే S1. The situation that we use simple past tense is to speak all the completed actions of past time with time reference of their completion. That means మీరు ఎప్పుడైనా ఒక పని కంప్లీట్ అయింది, పూర్తయింది, గడిచిపోయింది అని చెప్పినప్పుడు ఆ టైం ఎప్పుడు కంప్లీట్ అయిందో, ఆ పని ఎప్పుడు కంప్లీట్ అయిందో అని కూడా చెప్తే అలాంటి సందర్భంలో you can use simple past tense. పని కంప్లీట్ అయి ఉండాలి, ఎప్పుడు కంప్లీట్ అయిందో కూడా చెప్పాలి. సో ఈ రెండు విషయాలు కనుక మీకు తెలిస్తే you can speak in simple past tense. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఎగ్జాంపుల్ చూసి we will move on to the S2 structure. So I watched a movie yesterday. I watched a movie yesterday. నేను ఒక Okay, I will answer to your replies after the class. Okay, I watched a movie. ఇక్కడ first sentence, I watched a movie yesterday. So నేను నిన్న ఒక సినిమా చూశాను. సినిమా చూడటం అనే పని నిన్న కంప్లీట్ అయిపోయింది. I watched a movie అంతవరకే చెప్తే నేను సినిమా చూశాను, కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు చూశాను? Yesterday. So with time reference of their completion. పని కంప్లీట్ అయింది, మూవీ చూడటం పని కంప్లీట్ అయింది. ఎప్పుడు కంప్లీట్ అయిందని ఎవరిని అడిగితే ఎస్టర్డే ఆన్సర్. సో ఇలాగ పని కంప్లీట్ అయి ఉండాలి, పని ఎప్పుడు కంప్లీట్ అయిందో కూడా చెప్పాలి. ఈ రెండు ఆప్షన్స్ కనుక మీ దగ్గర ఉంటే you are ready to use simple past tense. So next sentence, you came to college an hour ago. నువ్వు ఎప్పుడు వచ్చావురా కాలేజీ కంటే యాన్ అవర్ ఎగో, ఒక గంట క్రితం నేను కాలేజీకి వచ్చాను. సో నువ్వు కాలేజీకి రావటము కంప్లీట్ అయింది, ఎప్పుడు వచ్చావో కూడా చెప్తున్నావు. ఒక గంట క్రితం నేను వచ్చాను కాలేజీకి సార్ అని చెప్తున్నావు. So completed action along with when the action has been completed, completed action with time reference of its completion. Next third sentence. Third సెంటెన్స్లో he created an Instagram account last year. Instagram account last year create చేశాడు. ఎప్పుడు క్రియేట్ చేశాడు? క్రియేట్ చేయటం అని ఒక పని, అది కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు కంప్లీట్ అయిపోయింది? లాస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. So next fourth one, they got jobs a month ago. వాళ్ళకి ఎప్పుడు వచ్చాయి జాబ్స్? ఒక నెల క్రితం వచ్చాయి. ఇద్దరు ముగ్గురికి ఒకేసారి వచ్చి ఉంటాయి కదా కాలేజెస్లో, స్కూల్స్లో. సో ఇలాగా. So they got jobs a month ago. 1 month ago అన్నా ఏ మంత్ ఎగో అన్నా అన్నీ ఒకటే అని అర్థం. ఏ యాన్ అంటే ఒకటి అని అర్థం, గుర్తుపెట్టుకోండి. Whenever we are discussing about articles, at that time I will explain clearly about articles. So a అన్నా యాన్ అన్నా ఒకటిగా గుర్తుపెట్టుకోండి. So they got jobs a month ago, ఒక నెల క్రితం వాళ్ళకి జాబ్స్ వచ్చాయి. జాబ్స్ రావటము జరిగింది, ఎప్పుడు వచ్చాయో కూడా నువ్వు చెప్తున్నావు క్లియర్గా. So completed action along with its completion time reference. అలాగే Noel bought a new laptop last Sunday. Noel ఒక కొత్త ల్యాప్టాప్ కొన్నాడు. ఎప్పుడు కొన్నాడు? లాస్ట్ సండే, పోయిన ఆదివారమే కొన్నాడు. సో ఇలాగా completed action if you have the time reference when the completed action has been completed. ఇలా రెండు తెలిస్తే you can use simple past tense. So ఇప్పుడు సిచ్యువేషన్ తెలిసింది.
S2 తెలియాలి. S2 ఏంటి మనకి? S2 structure. So ఇక్కడ సెంటెన్సెస్ మేక్ చేయాలి. సో స్ట్రక్చర్ ఉంటేనే మనం సెంటెన్సెస్ కరెక్ట్గా మేక్ చేయగలం, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా. సో ఇక్కడ వరి అవ్వాల్సిన పని లేదు. ఫస్ట్ సబ్జెక్ట్ ఉండాలి. మీరు అడగొచ్చు, సార్ సబ్జెక్ట్లో ఏముంటాయి సార్ అని. నేను మహాభారతంలాగా అవి కూడా చెప్తున్నాను. I, we, you, he, she, it, they, singular noun, అలాగే plural noun. Singular noun, plural noun అంటే ఏంటో చెప్పుకుంటూ వస్తున్నా. ఒకదాని గురించి మాట్లాడితే సింగులర్ నౌన్, ఒకటి కంటే ఎక్కువైతే plural noun. Krishna created a YouTube channel. Krishna and Kumar created a YouTube channel. First sentence సింగులర్లో రాశాను, సింగులర్ సబ్జెక్ట్ యూజ్ చేసి కృష్ణ గురించే మాట్లాడాను. Second subject Krishna and Kumar created a YouTube channel. ఇది రెండు సబ్జెక్టులు ఉన్నాయి అంటే ప్లూరల్ నౌన్. సో ఇలాంటివన్నీ మీరు సబ్జెక్ట్ ప్లేస్లో యూజ్ చేయొచ్చు. నౌన్ యూజ్ చేయొచ్చు, ప్రొనౌన్స్ కూడా యూజ్ చేయొచ్చు. ప్రొనౌన్స్ అంటే ఇవే, ఐ నుంచి దే వరకు, I, we, you, he, she, it and they. అలాగే V2ని యూజ్ చేయాలి. మళ్ళీ V2 అంటే కన్ఫ్యూజ్ అవుతారేమో, ఇక్కడ చూడండి. V2 అంటే వెరీ సింపుల్. మనకి ప్రతి వెర్బు 4 టైప్స్ ఉంటాయి, V1, V2, V3, V4. For example give V1, gave V2, given V3, V4 giving. అలాగే ఇంకోటి కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే load, loaded, loaded, so loading. So ఇక్కడ మనం ఏం యూజ్ చేయాలి? V2ని యూజ్ చేయాలి. V2ని మాత్రమే మనం యూజ్ చేయాలి. మీకు ఇచ్చిన వొకాబులరీలో అందుకే క్లియర్గా ఇచ్చా. మీకు ప్రతిరోజు 30 వొకాబులరీ ఇస్తున్నా. ఆ వొకాబులరీలో I have given very clearly what is V1, what is V2 and V3 and V4. So అవన్నీ చదవాల్సిందే, because they are useful in constructing sentences in various tenses. So next thing is object. So based on the verb you can write object. So I watched a movie, I watched a film, I watched a web series, I watched a TV serial. So ఇలాగ ఏదైతే అది వెర్బ్ని బట్టి you can write your object that you can definitely get whenever you write with any verb. అది మీకు ఈజీగా వచ్చేస్తుంది. వెర్బ్ యొక్క మీనింగ్ తెలిస్తే ఆటోమేటిక్గా you can write object. So object ప్లేస్లో కూడా ఏమొస్తాయని చెప్పాను, ఆబ్జెక్ట్ ప్లేస్లో కూడా ఐకి అయితే మీ వస్తుంది, వి అయితే అజ్ రావాలి, యు అయితే యూగానే ఉంటుంది, హీ అయితే హీకి హిమ్ వస్తుంది ఆబ్జెక్ట్ ప్లేస్లో, షీకి హర్ వస్తుంది, ఇట్కి ఇట్గానే ఉంటుంది, దేకి దెమ్ వస్తుంది, దేకి దెమ్ వస్తుంది. సింగులర్ నౌన్కి ఏ నౌన్ ఉంటే అది, కృష్ణ ఉంటే కృష్ణ వస్తాడు, రాధా ఉంటే రాధా వస్తుంది. సో ప్లూరల్ నౌన్కి కూడా అంతే, కృష్ణ రాధా వస్తే కృష్ణ రాధా వస్తుంది, సో కుమార్ కృష్ణ వస్తే కుమార్ కృష్ణ వస్తుంది. No problem at all. Names నేమ్స్గానే ఉంటాయి ఆబ్జెక్ట్ ప్లేస్లో అయినా సబ్జెక్ట్ ప్లేస్లో అయినా. ప్రొనౌన్స్ మాత్రమే కొంచెం మారుతాయి, అవేంటో ఇప్పుడు నేను మీకు రాసి చూపించాను. So that is about positive sentence. ఇక నెగిటివ్ సెంటెన్స్లోకి వెళ్దాం. నెగిటివ్ సెంటెన్స్లో ఏమీ లేదు, జస్ట్ did not పెట్టండి. సో ఫస్ట్ సబ్జెక్ట్ రాస్తారు, తర్వాత did not రాస్తారు, తర్వాత V1 గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పాజిటివ్ సెంటెన్స్కి మాత్రమే V2 రాసాం. నెగిటివ్ సెంటెన్స్కి వచ్చేసరికి V1 రాస్తున్నాం. ఇంకా గుడ్డి గుర్తు ఏంటంటే, ఇంకా కొండ గుర్తు ఏంటంటే, డిడ్ వచ్చిన తర్వాత ఎక్కడైనా చూడండి, డిడ్ వచ్చిన తర్వాత V1 రాయాలి, అదొక రూల్ ఉంది. డిడ్ అంటేనే మీనింగ్ ఏంటి? డిడ్ అంటేనే meaning V2 plus
Past.
V1 plus did అన్న. Did అంటేనే V1 plus V2, did అంటేనే V1 plus V2. So కాబట్టి అంత అవసరం లేదు, did not అని రాయండి. డిడ్ వచ్చినప్పుడు V1 రాయాలి. ఏంటమ్మా, any doubt? Okay, I will answer to your doubts after the.
No, sir.
Okay, great. So negative sentence అది. సో ఫస్ట్ సబ్జెక్ట్ వస్తుంది, నెగిటివ్ సెంటెన్స్లో ఫస్ట్ సబ్జెక్ట్ ఉంటుంది. సో తర్వాత నా did not వస్తుంది, తర్వాత V1 వస్తుంది, తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది. V1 అంటే ఏం రాయాలి? మళ్ళీ ఇక్కడ రాశాను, ఏం రాయాలి? V1 అంటే ఇది. సో గివ్, లోడ్ అలాంటివి అనమాట. So after that what will you write? Positive question. So positive question very easy if you can understand. ఏం లేదు, ఫస్ట్ did పెట్టండి, సబ్జెక్ట్ ముందు డిడ్ పెట్టండి, then it will become positive question. So ఏంటి? Did I watch a movie yesterday? Did you come to college an hour ago? So ఇక్కడ మళ్ళీ డిడ్ వచ్చింది, V2 రాకూడదు, V1 మాత్రమే రావాలి. That is very important.
Next fourth one, third one, did he create an YouTube channel last year? దానికి తెలుగు అర్థం ఏమొస్తుంది? నేను తెలుగు అర్థం కావాల్సని చెప్పట్లా. తెలుగు నేర్చుకొని నేర్చుకొని తెలుగు బాగా కమాండ్ వచ్చింది, కానీ ఇంగ్లీష్లో ఎలా రావట్లా, ఇంగ్లీష్లో ఎలా మాట్లాడారో రావట్లా. Did he create an Instagram account last year? How do you understand this? You can think in your imagination. Yes, he has created one YouTube channel, or he created one YouTube channel just 12 months ago. That is how you should understand. So did they get jobs a month ago? You have to understand this sentence as they got one jobs. They got jobs just 30 days ago. Did Noel buy a new laptop last Sunday? When did he buy a new laptop? Last Sunday. So completed action with the time reference. So అలాగే negative question. So negative question కూడా ఏంటి? Did not I watch a movie yesterday? నేను నిన్న ఒక మూవీ చూడలేదా? Did not you come to college an hour ago? 1 hour క్రితం నువ్వు కాలేజ్కి రాలేదా? Did not he create an YouTube channel, sorry, an Instagram account last year? So పోయిన సంవత్సరం ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని క్రియేట్ చేయలేదా? ఇక్కడ మీరు గమనిస్తే డిడ్ వచ్చిన తర్వాత క్రియేటెడ్ రాయలేదు, క్రియేట్ రాసా, V1 రాసా. కానీ పాజిటివ్ సెంటెన్స్లో మాత్రం ఏం రాశాను? He created, created, create. ఆ డిఫరెన్స్ మీరు గమనించుకోవాలి. Next, did not they get jobs a month ago? Did not Noel buy a new laptop last Sunday? So this is the difference. So positive sentence, negative sentence, positive question, negative question. Just give me a few more minutes, then I will also explain how to frame sentences, how to construct sentences in with WH questions. So look at this PDF. Is it visible to you? Okay, good. Yes, thank you. <clears throat> So okay, it is visible. So look at here. So WH questions. WH questions మనకేమున్నాయి? Just so WH questions ఇదేంటి, ఈ స్ట్రక్చర్ ఏంటి ఇప్పుడే చూశారు. పాజిటివ్ పాజిటివ్ క్వశ్చన్ యొక్క స్ట్రక్చర్ ఇది. మీరు గమనించుకుంటే positive sentence, positive question structure ఇక్కడ. So did plus subject plus V1 plus object plus question mark. So వీటికి ముందు ఏం తగిలించాలి? డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అన్నీ తగిలియాలి. ఏంటి? Who వచ్చినప్పుడు నో సబ్జెక్ట్, సబ్జెక్ట్ని స్కిప్ చేయండి. వాట్ వచ్చినప్పుడు ఆబ్జెక్ట్ని స్కిప్ చేయాలి. హూ వచ్చినప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ ఉంది కదా, దీన్ని స్కిప్ చేయండి. వాట్ వచ్చినప్పుడు సబ్జెక్ట్ ఉంటుంది, మళ్ళీ వాట్ వచ్చినప్పుడు సబ్జెక్ట్ ఉంటుంది, కానీ ఆబ్జెక్ట్ని స్కిప్ చేస్తారు, ఆబ్జెక్ట్ ఉండదు వాట్ వచ్చినప్పుడు. అలాగే when, so when వచ్చినప్పుడు, వేర్ వచ్చినప్పుడు యాజ్ it ఈస్గా నో ప్రాబ్లం, అన్నీ యథావిధిగా రాయండి. తర్వాత వెన్, తర్వాత why, with whom, how, how long, how many times. So ఇలాగా డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ కూడా రాస్తారు. నేను ఎలా రాశాను చూడండి ఇక్కడ. మీరు ఇబ్బంది ఏమని, I have given some exemplary sentences here how to write WH questions with WH words. So ఇక్కడ ఏంటి first sentence. So first sentence ఏంటి చూడండి ఇక్కడ. Who did buy a new books, sorry, who did buy new books or who bought new books. So did వచ్చినప్పుడు బై రావాలి, did వచ్చినప్పుడు V1 రావాలి. సో did లేదు కాబట్టి ఇక్కడ V2 వచ్చింది, అంతే, అంతకు మించి ఏం లేదు. సబ్జెక్ట్ని స్కిప్ చేసా. హూ వచ్చినప్పుడు మీరు సబ్జెక్ట్ని ఇక్కడ స్ట్రక్చర్ చూసుకుంటే ఈ సబ్జెక్ట్ని స్కిప్ చేయాలి. హూ వచ్చినప్పుడు అది స్కిప్ చేశాను. ఓకే, మీరు ఇలాగైనా రాయొచ్చు, did plus V1 రాయొచ్చు, లేకపోతే ఓన్లీ V2 రాసి did skip చేయొచ్చు. So who did buy new books, ఎవరు కొత్త పుస్తకాలు కొన్నారు. Who bought new books, ఎవరు కొత్త పుస్తకాలు కొన్నారు. Both have same meaning. What did you buy, so object లేదు ఇక్కడ, గమనిస్తే ఆబ్జెక్ట్ లేదు. వాట్ వచ్చినప్పుడు ఆబ్జెక్ట్ ఉండదు. What did you buy, ఏం కొన్నావు. Where did you buy new books, ఎక్కడ కొత్త పుస్తకాలు కొన్నావు. When did you buy new books, ఎక్కడ ఎప్పుడు కొత్త పుస్తకాలు కొన్నావు. Why did you buy new books, ఎందుకు కొత్త పుస్తకాలు కొన్నావు. With whom did you buy new books, ఎవరితో కలిసి నువ్వు కొత్త పుస్తకాలు కొన్నావు. How did you buy new books, ఎలా కొత్త పుస్తకాలు కొన్నావు. How long did you buy new books, ఎంతసేపు కొన్నావు రా బాబు. How many times did you buy new books, ఎన్నిసార్లు కొత్త పుస్తకాలు కొన్నావు. ఓకే, విత్ హూమ్ ఎవరితో, హౌ ఎలా, how long ఎంత సమయము, how many times ఎన్నిసార్లు, వై ఎందుకు, వెన్ ఎప్పుడు, వేర్ ఎక్కడ, వాట్ ఏమిటి, హూ ఎవరు. సో వీటన్నిటితో కూడా you can write sentences. అలాగే సో ఇక్కడ I have given 10 verbs, వీటన్నిటిని యూజ్ చేసి you write WH questions. I will also tell the assignment, just wait one more minute extra.
So assignment 1, so positive question రాయండి, సారీ పాజిటివ్ సెంటెన్స్ రాయండి. I'm very sorry. Assignment 1 ఏంటి? పాజిటివ్ సెంటెన్స్ రాయండి. So subject V2 object question mark వస్తుంది. Assignment 2, so negative sentence రాస్తారు. Subject did not object question mark. అలాగే అసైన్మెంట్ 3 పాజిటివ్ క్వశ్చన్. ఈ పాజిటివ్ క్వశ్చన్నే మనము WH వర్డ్స్కి యూజ్ చేస్తాం. దీన్ని జాగ్రత్తగా రాయండి. సో ఈ పాజిటివ్ క్వశ్చనే మనము WH వర్డ్స్కి యూజ్ చేస్తాం. అది did plus subject plus V1 plus object plus question mark. అలాగే negative sentence, negative questioning. Negative క్వశ్చన్లో did తర్వాత నాట్ వస్తుంది, no doubt at all. Did తర్వాత నాట్, తర్వాత subject plus V1 plus object, చివరిలో క్వశ్చన్ మార్క్. ఇప్పుడే మాట్లాడుకున్నాం WH questions గురించి, అవి ఎలా రాయాలో నేను చెప్పాను.
మన యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు కొత్త వీడియో వస్తుంది. Thank you all for watching.